Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను ఆలు దోశ చేయబోతున్నానండి. ఇంకా మనకి అప్పటికప్పుడు టిఫిన్ ఏది లేదంటే ఇది ట్రై చేయొచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం మనం. ముందుగా అయితే ఆలుని ఈ విధంగా పీల్ తీసేసుకొని ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో టమాటాలు ఆలు రెండు వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇందులో ఉప్మా రవ్వ అంటే బొంబాయి రవ్వ అండి, సూజీ రవ్వ అని కూడా అంటారు, ఒక 4 టీ స్పూన్లు వేసుకొని పెరుగు, ఇది మా ఇంట్లోదే అండి గడ్డ పెరుగు, ఒక 4 టేబుల్ స్పూన్లు వేసుకొని ఒక 4 స్పూన్లు ఇది శనగపిండి అండి. ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇంకొక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. ఇంకా స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకుందాము. ఇంకా ప్యాన్ హీట్ అయ్యేలోపు ఉప్పు అందులో కలిపేసుకోవాలండి. ఇంకా నేనైతే ఒకటి వేసేస్తున్నానండి. ఇంకా స్లోగా తిప్పేసుకోవాలండి. ఇంకా ఫస్ట్ అది కదా, బాగా పెనం హీట్ ఎక్కడం వల్ల అక్కడక్కడ పిండి లేదండి. ఇంకా మనం పిండి వేసేసుకుందాము.
రాలేదా?
ఆయిల్ వేసేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి.
అమ్మే చాయ్ అమ్మి వచ్చిలా.
ఫ్రై చేసుకొని పిల్లలకి అప్పటికప్పుడు స్కూల్ టైం అవుతున్నా సరే ఇలా చేసి పెట్టేసామంటే హ్యాపీగా తినేసి స్కూళ్ళకైతే వెళ్ళిపోతారండి. ఒక 5 నిమిషాల్లోనే అయిపోతుంది ఈ ఆలు దోశ అనేది. మీరు కూడా ఇంట్లో టిఫిన్ ఏం లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా స్మూత్గా కూడా ఉంటాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.